కోటవురట్ల మండలం చౌడువాడ గ్రామ పంచాయతీలో సోమవారం ఉదయం పది గంటలకు రామాలయం నందు సర్పంచ్ అయిన సేనాపతి గోపాలకృష్ణ మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ రత్నం యువరాజు అధ్యక్షతన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు అనుసరించి ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ చట్టంను విబి జీఆర్ఏ ఎంజీ చట్టంగా మార్పుపై గ్రామసభ నిర్వహించారు. మన ఊరు స్వచ్ఛ సంక్రాంతి గ్రామ సభ సర్పంచ్ అండ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో చౌడువాడ గ్రామ పంచాయతీ నాయకులు, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ సభ సభ్యులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, గ్రామ మహిళా police, sarpanch Senapathi Gopalakrishna, panchayat secretary K Ratnam, Yuvaraj తదితరులు హాజరయ్యారు.
లాటరీ పలికింది, మీరు వచ్చి ఇలాగా ఈ అమౌంట్ మాకు ఫస్ట్ పదివేలు పంపించండి, రిమైనింగ్ మీకు లాటరీలోని లక్ష రూపాయలు ఇలాగ ఇస్తాము, మాకు ఓటీపీ చెప్పండి అని చెప్తారు. వెంటనే మనం ఏం చేస్తాం, ఓటీపీ చెప్తాం. చెప్పిన వెంటనే మన అకౌంట్లోనే ఉన్న అమౌంట్ దపదపాలకంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ఓటీపీకి పదివేలు అలాగే ఇమీడియట్గా కట్ అయిపోతాయి. ఇలాగ మనకి అయిన వెంటనే మనం within twenty four minutes twenty four అవర్స్లో మనకి పోలీస్ స్టేషన్కి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మన అమౌంట్ని మనం తీసుకోగలం. అదే వన్ డే కానీ దాటితే మన అమౌంట్ మనకు కాదు. అలాగే ఓటీపీలు మీరు చెప్పేటప్పుడు కొంచెం అలాగే మన సచివాలయం నుంచి కూడా చేస్తాం. అప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ అడగండి, మేము చెప్పే మేము చెప్పగలుగుతాం, ఎందుకంటే మీ డేటా మా దగ్గర ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఓటీపీలు అనేది చెప్పండి. ఓకే అండి, thank you.
నమస్తే అండి. గ్రామ సభకు విచ్చేసినటువంటి సర్పంచ్ గారికి, అలాగే పంచాయతీ సెక్రటరీ గారికి, నా తోటి సచివాలయ సిబ్బందికి, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు నాగమణి. నేను ఈ సచివాలయానికి ఏఎన్ఎంగా వర్క్ చేయడానికి జాయిన్ అయ్యాను. కొత్తగా త్రీ మంత్స్ అవుతుంది. అయితే ఇప్పుడు అందరూ కూడా కాచి చల్లార్చిన నీటినే తాగడానికి చూడండి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలన్నీ శుభ్రం చేసుకోండి. మనకి ఎక్కువగా దోమలు ఎక్కువగా కుడుతున్నాయి. దోమలు కుట్టకుండా ముందు మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలు చూసుకోవాలి. ఎలా అంటే నీరు నిల్వ ఉన్న చోటే మనకి ఎక్కువగా దోమలు తయారవుతాయి. మంచినీటి నిలువ ఉన్న చోటే మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా దోమలు తయారయ్యి అవి కుట్టడం వల్ల మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులు రావడానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసుకోండి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల డ్రమ్ముల్లోని, రుబ్బురోల్లోని నీరు మూడు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉంచుకోకుండా చూసుకోండి. అలాగే కనీసం వారానికి ఒకసారైనా కడిగి శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకొని తర్వాత నీళ్ళు పట్టుకోండి. అలాగే మీ ఫ్రిడ్జ్లో వెనకాల చిన్న డొక్కు ఉంటుంది, అందులో కూడా మీరు అందరూ మర్చిపోతున్నారు. అట్లీస్ట్ వారానికి ఒకసారైనా ఫ్రైడే డ్రై డేలో మీరు పాటించి ఆ ఫ్రైడే రోజు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నప్పుడు ఈ ఫ్రిడ్జ్ని కూడా వెనకాల డో అది తీసేస్తే మీకు ఆ విధంగా కూడా దోమలు కుట్టే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది.
మనీ.
ఇప్పుడు మనకి మీ ఇంట్లో పిల్లలు చాలామంది స్కూల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళందరికీ మ్యాక్సిమం కాచి చల్లార్చి నీటినే ఇస్తున్నారు. అయితే ఆ నీటిని ప్లాస్టిక్ బాటిల్లో ఇవ్వకండి. ప్లాస్టిక్ బాటిల్లో ఇచ్చినా కూడా కాచి చల్లార్చి బాగా నీరు బాగా చల్లారిన తర్వాత అప్పుడు మీరు ఆ బాటిల్లో వేసి పిల్లలకి ఇవ్వాలి. ఎందుకనంటే ప్లాస్టిక్ వల్ల మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం క్యాన్సర్ కేసులు కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఇప్పుడు ఎవరికి చూసినా కూడా క్యాన్సర్ క్యాన్సర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. ఆ క్యాన్సర్ కణం అనేది మన బాడీలో పెరిగి తయారవడానికి మినిమం ఐదు సంవత్సరాలు టైం పడుతుంది. ఒక వ్యక్తికి క్యాన్సర్ ఉందని తెలియడానికి ఐదు సంవత్సరాలు టైం పడుతుంది. దాని ఎవరికైనా మీకు చిన్న చిన్న లక్షణాలు ఏమైనా కనిపించినా, పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సిగ్గుపడకుండా నాకు ఫలానా ప్రాబ్లం ఉందని వచ్చి మాకు చెప్పండి. మనకి క్యాన్సర్లో మూడు రకాల క్యాన్సర్లు చాలా మేజర్గా ఉన్నాయి. మేజర్ క్యాన్సర్ ఏంటంటే రొమ్ము క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే నోటి క్యాన్సర్ కూడా ఉంది. నోటి క్యాన్సర్ వల్ల నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉందంటే మందు ఎక్కువగా తాగేవాళ్ళు, సిగరెట్ తాగుతారు, కొంతమంది చుట్ట అడ్డ అడ్డపొగ కూడా పెట్టేస్తారు. అలా అసలు పెట్టకూడదు. దానివల్ల ఏమవుతుందంటే నోట్లో ఎర్రటి లేదా తెల్లటి పుండ్లు రావడం, నోరు తెరవడంలో ఇబ్బంది, మింగడానికి కష్టంగా ఉండడం, ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే వెంటనే మాకు చెప్పండి. మ్యాక్సిమం మందు తాగడం, ఈ స్మోకింగ్ తగ్గించడానికే చూడండి. అలాగే చాలామందికి బాడీ పెయిన్స్ ఎక్కువగా, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ముడుకుల నొప్పులు వచ్చేస్తున్నాయని నా దగ్గరికే చాలామంది మెడిసిన్.
గ్రామంలో పది మందికో ఐదు మందికో ఇద్దరికో ముగ్గురికో ఉంటారు. కానీ ప్రతి ఒక్కడికి బ్రతుకు తెరువు అనేది ఉండాలి. ప్రతి ఒక్కడికి పని కల్పించి ప్రభుత్వం చేత వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి. పని చేస్తేనే డబ్బులు ఇవ్వాలి. అలాగే ప్రతి మందికి ప్రతి ఒక్కరికి పని కల్పించాలని ఒక ఆలోచనతో అప్పట్లో పనికి ఆరు పథకం అనే దాన్ని ప్రవేశపెట్టారు. ఇప్పుడు దాకా అది కొనసాగుతూ వచ్చింది. ఒకరు లేటుగా వెళ్ళినా ఒకరు ముందుకు వెళ్ళినా సరే ఆ విఆర్పి తోటి ఆవిడ అక్కడ మేనేజ్మెంట్ చేసి ఏదో మనిషికి ఎంత అని తగిన దాన్ని బట్టి డబ్బులు వేసింది. కానీ ఇటు పైన అప్పుడు కేంద్ర ప్రభుత్వం మనందరికీ కేంద్రం మన గ్రామానికి ఒక లక్ష రూపాయలు వచ్చాయంటే అందులో మ్యాక్సిమం ఎనభై డెబ్బై వేలు కేంద్రం నుంచి వస్తాయి. ముప్పై ఇరవై వేలే మన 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 ప్రభుత్వం పెడతాం. ఇప్పుడున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తొంభై పర్సెంట్ మనకి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పది పర్సెంట్ పెట్టింది ఈ పనికారు పథకంలో. ఒకవేళ మనకి రెండు వందల రూపాయలు వచ్చాయనుకోండి మ్యాక్సిమం పనిచేస్తే నూట డెబ్బై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇరవై ఐదు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు దాన్ని పూర్తిగా ఆపేసి కేంద్ర ప్రభుత్వం అరవై పర్సెంట్ అంటే వంద రూపాయలు వస్తే మనకి అరవై పర్సెంట్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై పర్సెంట్ మన రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోమంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గతంలో రెండు వందలు మూడు వందలు మనకి రెండు వందలు రెండు వందల యాభై నూట ఎనభై వచ్చి మన వాళ్ళు పనిచేసే వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు రావు, ఇప్పుడు డబ్బులు రావు. నేను క్లియర్గా మీకు చెప్తున్నాను. మళ్ళీ వీఆర్పీల మీద వాళ్ళ మీద ఫైట్ చేయదు. కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ బడ్జెట్ లేదు. నలభై పర్సెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఎలా ఇస్తుంది? మనకి జగన్ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి విపరీతమైన హామీలు ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు తప్ప ఆదాయం చేయలేదు. రానున్న రోజుల్లో ఐదు వేల రూపాయలు మనకి మా పిల్లోడికి పదిహేను వేలు పడ్డాయని తీసేసుకుంటున్నామే తప్ప ఆ పదిహేను వేలకి మనకి పదిహేను వేలకి పదిహేను వేలు కట్టవచ్చు, మనమే కట్టాలి, మన డబ్బులే మనకి ఇస్తారు. అలాగే జగన్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు. ఆడు ఒకడికే అమ్మవాడు అన్నాడు, ఇది ఎంతమంది అంటే ఎంతమందికి ఇస్తాను అన్నాడు. ఆడు ఒకడికే రైతు భరోసా పదమూడు వేలు అన్నాడు, మనోడు ఇరవై వేలు అన్నాడు. ఇవన్నీ అప్పే, ఇవన్నీ మనకి అప్పు చేసి మన మీద ముంచుతారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వేసిన అరవై రూపాయలే వస్తుంటాయి కానీ రేపు రోజుల్లో పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వం మీకు నలభై రూపాయలు వేయదు, వేయడానికి లేవు మన కాడ. ఇంకొక ముఖ్యం ఏంటంటే ఎంత పనిచేస్తే సుమారు పోయిన సంవత్సరం ఎనభై ఐదు లక్షల రూపాయల పని మనకి చేశారు మీ అందరూ కలిసి గ్రామానికి. ఆ ఎనభై ఐదు లక్షల రూపాయలు పనిచేస్తేనే సుమారు పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు సిమెంట్ రోడ్లు వచ్చాయి మనకు. మీరు చేసిన పని ఎంత ఎక్కువ కష్టపడి మనం పనిచేసి మన గ్రామానికి డబ్బులు రాబడతామో దాన్ని బట్టే మనకి ప్రధానమంత్రి నుంచి నిధులు వస్తాయి. ఈ సీసీ రోడ్లు కానీ, మెయిన్ సీసీ రోడ్లకి డబ్బులు కావాలన్నా, ఎక్కడైనా సిమెంట్ రోడ్లు డబ్బులు కావాలన్నా, ఏం చేయాలన్నా, వాటర్ సరిగా ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా కేంద్రం డబ్బులు ఇస్తేనే మనం ఏదైనా చేయగలం. మనం ఇప్పుడు నా చేతిలో పది రూపాయలు ఉంటేనే మీకు ఎవరికైనా ఏదైనా కొనిపెట్టగలం, డబ్బులు లేని ఏం చేయగలం? కాబట్టి ఉండు విను విను వినమా అతీత తత్వ ఏతోనో మనం ఎనిమిది గంటలకు వెళ్ళి పది గంటలకు వచ్చి చూడాలి.
రోడ్ల గురించే కష్టపడాలా లేకపోతే?
ఇది రానున్న రోజుల్లో నేను గైడ్లైన్స్ మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషి ఆరు గంటలు, ఇందులో వాళ్ళు ఇచ్చిన జీవో ఏంటంటే ఆరు గంటల సేపు పనిచేయాలి. ఈ ఆరు గంటలకు వెళ్ళి పదకొండు గంటల దాకా పనిచేస్తారో, ఎనిమిది గంటలకు వెళ్ళి ప ఒంటి గంట దాకా పనిచేస్తారో, ఏం చేస్తారో తెలియదు. కానీ